ఏంటంటే మామూలుగా మనం ఏదైనా అపార్ట్మెంట్లో అద్దెకుంటే ఎలా ఉంటుంది? లేదు, కష్టపడి నాలుగో అంతస్తు ఎక్కవలసింది. అంచేత ఏంటంటే ఈ నాలుగు అంతస్తు రావాలంటే మీరు ఏం చేయాలంటే మీరు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మీకు ఈ యొక్క ఇప్పుడు మీకు అందజేస్తున్న యొక్క డాక్యుమెంట్ ఒక ఫోటోస్టాటు, మీ ఆధార్ కార్డు రెండు కూడా పూర్తి చేసి.
మరి నియోజకవర్గ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని కోరుకునే వ్యక్తి ఎవరమ్మా? గ్రంథి శ్రీనివాస్ గారు. మరి ఈ రోజున ఈ టిడ్కో ఇల్లు కడతాకే ప్రథమ పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఎవరమ్మా? గ్రంథి శ్రీనివాస్ గారు. భీమవరం పట్టణంలో ఉన్నటువంటి ఎవరైతే ఇల్లు లేనటువంటి వారు ఉంటారో వారికి సెంటు స్థలం ఇద్దామనే ఉద్దేశంతో ఆ 82 ఎకరాలు ఆనాడు కొని అట్టి పెట్టారు. తర్వాత 2004 నుంచి 2009 మరి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. 9 నుంచి కూడా 14 వరకు ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు. మరి అప్పటి నుంచి కూడా ఇవన్నీ ఈ యొక్క తెలుగుదేశం గవర్నమెంట్లో టిడ్కో ఇల్లు అని పెట్టి ఏదో అగ్గిపెట్టిన టైపులో కట్టేసి ఈ రోజున ఇస్తున్నారు వారు. మీరు ఎవరో డబ్బులు కట్టకండి, మీకు సెంటు స్థలం ఇస్తుంది గవర్నమెంటు, మా వచ్చేది మా గవర్నమెంట్లో మీకు సెంటు స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి బాధ్యత మాది అని చెప్పి అయినా కానీ మమ్మల్ని నమ్మల. ఈ రోజున 50,000 కట్టారు, 1,00,000 కట్టారు, ఇంకా డబ్బులు కట్టవలసి వస్తుంది. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏం చెప్తుందమ్మా? సెంటు స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తుంది. ఎక్కడ? మన పైపుల చెరువు రోడ్లు. మరి ఆయన చెప్పిన మాటే కదా చేసింది జగన్ గారు, చెప్పిందే కదమ్మా. ఇంటిలో చిన్న సాయం చేస్తే వారికి ఎంతో కొంత సాయం చేయాలని సంకల్పం కలిగినటువంటి వ్యక్తులు మనం ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో. అందులో మన భీమవరం నియోజకవర్గం అయితే ఇంక చెప్పనవసరంలా, పూజలకి కానీ పునస్కారాలకు కానీ లేకపోతే పెట్టుపోతల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అలాగే గ్రంథి శ్రీనివాస్ గారికి కానీ మనం వాళ్ళ రుణాన్ని మనం ఎలా తీర్చుకోవాలమ్మా? మనం వాళ్ళకి డబ్బు ఇచ్చి తీర్చుకోలేం, లేకపోతే సారిచ్చి తీసుకోలేం, చీరిచ్చి తీర్చుకోలేం. కానీ మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఓటు అనే హక్కుని కలిగించారు. ఎంత గొప్ప వ్యక్తి అయినా కానీ ఆ ఎలక్షన్ వచ్చినప్పుడు మీ దగ్గరికి వచ్చి తీరవలసిందే.
చేశారా? చేయలేదు. లాస్ట్లో ఒక 10,000 వేసేసి వీళ్ళందరూ మర్చిపోతారు, వీళ్ళకి ఏం గుర్తుండదు కదా.
నిర్మాణం పని పూర్తి చేశారు. గెళ్ళ బిగించడం అవనివ్వండి, కమోడ్లు పెడతాం అవనివ్వండి, లేదా వాష్ బేసిన్లు పెడతాం, అటువంటి చిల్లర చిల్లర పూర్తి చేయకుండా మీ అందరికీ ఇప్పుడు ఎందుకు పట్టా ఇస్తున్నామంటే, ఈ మార్చి నెల పైన మీకు పట్టా ఇవ్వకుండా 6 నెలల సమయం వృధా చేయడం ఎందుకని ఒకటి, ఇప్పటికే చాలా కాలంగా వేచి ఉన్నారు. ఎలక్షన్ కోడ్ అమల్లోకి వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన సుదీర్ఘ పాదయాత్రలో నవరత్నాల పథకాన్ని రూపొందించడం, మేనిఫెస్టోలో పెట్టడం, మీ అందరి చల్లని దీవెనలతో, మీ అందరి యొక్క ఆశీస్సులతో అధికారంలో రావడంతో అవన్నీ కూడా అమలుపరచడం జరుగుతుంది. అవన్నీ మీకు అందరూ సక్రమంగా అందుతుంది కదమ్మా. ఏమ్మా తల్లి, మిమ్మల్ని సంక్షేమ పథకాలన్నీ కూడా ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా డైరెక్ట్గా మీకే అందించడం జరుగుతుంది. అంటే మనం ఆనందంగా ఉంటామని ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ వేదిక మీద ఉన్నవాళ్ళు కానివ్వండి, వేదిక ముందు ఉన్న వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా సొంత ఇంటి కళ కలని వాళ్ళు ఎవరు ఉండరు. అటువంటి కళని నెరవేర్చాలి, నిజం చేయాలని తపనతోటి ఈ రోజున ఆ యొక్క టిడ్కో ఇళ్ళని నిర్మించడం, అవన్నీ కూడా మీకు దస్తావేజ్ రూపంలో, పట్టాలు కాకుండా దస్తావేజ్ డాక్యుమెంట్ రూపంలో మీ అందరికీ అందించడం జరుగుతుంది. ఏదైతే గతంలో మన శాసనసభ్యులు మంచి ఆలోచన చేసి ఆ యొక్క స్థలాన్ని సేకరించడం జరిగింది, 82 ఎకరాలు అక్కడ. ఏదంటే ప్రతి మనిషికి ఒక సెంటు భూమి ఇచ్చి ఇల్లు కట్టుకున్నట్లయితే ఎవరికి వారి సొంత ఇల్లు ఉంటుంది, ఇండివిజువల్గా ఉన్నట్లయితే చాలా ఆనందంగా జీవిస్తారని చెప్పి ఒక ఆలోచనతో అక్కడ ఆ స్థల సేకరణ చేయడం జరిగింది. అంటే లక్షలాది రూపాయలకి అమ్మే అపార్ట్మెంట్లు మేము 1500 రూపాయలు స్క్వేర్ ఫీట్కి ఇచ్చి, అంటే ఎంతో క్వాలిటీగా టేక్ గుమ్మాలు కానివ్వండి, టైల్స్, అదే సీలింగ్ ఇవన్నీ కలిపి 1500 ఇస్తాం. అటువంటిది నాణ్యత లేకుండా తెలుగుదేశం గవర్నమెంట్లో 2200 రూపాయలు స్క్వేర్ ఫీట్కి తీసుకుని దాంట్లో ఎంత అవినీతి జరిగిందో మీ అందరూ కూడా గ్రహించుకోండి అమ్మా. దాన్ని మళ్ళీ రివర్స్ టెండరింగ్ విధానంలో ఆ యొక్క అవినీతి జరగకూడదని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు రివర్స్ టెండరింగ్ విధానం తీసుకొచ్చి ఆయన అవినీతిని అంతా అరికట్టడం జరిగింది. దానికోసం కొంత లేట్.
చేశారా? చేయలేదు. లాస్ట్లో ఒక 10,000 వేసేసి వీళ్ళందరూ మర్చిపోతారు, వీళ్ళకి ఏం గుర్తుండదు కదా.
గారు కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు అన్న ఆలోచనతో ఆయన నన్ను ఈ పద్ధతి చేర్చుకోవడం, మీతో కాదు సమానంగా కూర్చొని హక్కు నాకు కల్పించినందుకు మన గౌరవ గణ శ్రీనివాస్ గారిని, వైఎస్ఆర్సీపీ నాయకులకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నాయకులు మేము ఉన్నామంటూ రోడ్ల మీదకి వస్తున్నారు. కానీ అటువంటి నాయకులు ఎవరూ నమ్మొద్దమ్మా. ఎందుకంటే అమ్మా, ఇదివరకు ఒక 15 సంవత్సరాల కింద మీకు తెలియదు, ఒక ఎమ్మెల్యే గారు ఉండేవారు. ఆ ఎమ్మెల్యే గారికి ముగ్గురు సోలో ఎమ్మెల్యేలు ఉండేవారు. 1 టౌన్ ఒక ఎమ్మెల్యే, 2 టౌన్ ఒక ఎమ్మెల్యే, 3 టౌన్ ఒక ఎమ్మెల్యే. వీళ్ళందరినీ దాటుకుంటూ ఆ పెద్ద ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళవలసింది. అలాంటి నాయకులు మనకు వద్దమ్మా. మనకి ఎలా అందుబాటులో ఉండే గ్రంథి సింగ్ గారిని మీరు అందరూ ఆశీర్వదించండి అమ్మా. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు అందరూ ఆశీర్వదిస్తారని మేము కోరుకుంటూ, అలాగే ఈ టిడ్కో ఇల్లు పట్టాలకి ఎంతో సహకరించిన మా వార్డు 19వ వార్డు సులేఖ మేడం గారికి, మా కిరణ్ గారికి, అలాగే వాలంటీర్లకి అందరికీ కూడా మీరు మీ ముందు వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ కార్యక్రమానికి ఈ అవకాశం ఇచ్చిన నా నమస్కారం.
హరిబాబు గారికి ధన్యవాదాలండి. హరిబాబు షాడో ఎమ్మెల్యే, గ్రామానికి షాడో ఎమ్మెల్యే తయారీ మీ మీద పెత్తనం చేసి ఈ యొక్క వ్యవస్థ అంతా చిన్నభిన్నం చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మీ అందరూ గ్రహించుకోండి. మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, గన్ శ్రీనివాస్ గారిని ఆశీర్వదించాలని చెప్పి మీ అందరూ కోరుకుంటున్నాము.
అమ్మా, మీరు మీకు వచ్చిన వాళ్ళందరికీ మేము మా శక్తి కొలది రబ్బానీ గారి సహకారంతో మేమందరం కూడా మీకు భోజనం ఏర్పాట్లు చేసాం. భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
చాలా సంతోషం రంగబాబు గారు. హరిబాబు అంటే రేపు భోజనంతో మా నాయకులందరూ ఇక్కడ భోజనం కూడా ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. మీ అందరూ కూడా పెద్ద మనసుతో ఆ యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి ఆ భోజనాలు చేసి వెళ్ళాల్సింది కోరుతున్నాం ప్రతి ఒక్కరిని కూడా.
మామిడి స్వాతి గారు, అమీర్ నిసా గారు రావాలి.
ఏ చూడండి అన్న, వెనక్కు అన్న కొద్దిగా. యుగంధర్ గారు.
షేక్ అస్మత్ నిసా గారు, షేక్
ఓకే, నెక్స్ట్.
చాలా సంతోషం అమ్మా, గుడ్ లక్.
ముంతాజ్ గారు, wife of Hameed, Sheikh Mumtaz wife of Hameed.
సచివాలయం స్టాఫ్ చూసుకొని సంతకం పెట్టించుకోండి. డాక్యుమెంట్
అమ్మ మీకు ఇచ్చిన డూప్లికేట్ కూడా చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇది పట్టా కాదు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్. సో దయచేసి అందరూ గమనించాలి.
అమ్మా, ఈ
भी बोलते हैं, ये भी बोलते हैं।
రిజిస్టర్లో సంతకం పెట్టి భోజనం చేసి వెళ్ళాలమ్మా తల్లి. ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాం.
యుగంధర్ గారు స్మైల్.
షేక్ మెహరాజ్ గారు,
ఇక్కడే ఉన్నా, ఇక్కడే పెరిగాను నేను.
షేక్ రజియా గారు వైఫ్ ఆఫ్ హుస్సేన్, గండేపల్లి.
బాయ్ రబ్బానీ బాయ్, खड़ा होकर सामने देखो जी।